భక్త కవి పోతన శిష్యుడు ఏర్చూరి singaya కవి రచించిన bhagavatham షష్ఠస్కందము శ్రీకృష్ణదేవునకు అంకితంగా ఏర్చూరి singaya కవి రచింపదలిచిన మహాభాగవతములోని షష్ఠస్కందం యొక్క కథా ప్రారంభం ఇది. శ్రీ మహావిష్ణువు చరణ కమల సంస్మరణం వల్ల హర్ష ఉత్కర్షులైన శౌనకాది మహర్షులతో సమస్త పురాణాలలోని ఇతిహాస విశేషాలను వివరించి చెప్పటంలో ప్రఖ్యాతుడైన సూతుడు వారితో ఈ విధంగా అన్నాడు. శ్రీ మహావిష్ణువు కథలను పారాయణం చేయటంలో పరవశించిన మనస్సు కలిగిన పరీక్షిత్ నరేంద్రుడు ఆనంద సాంద్రుడైన శుకయోగీంద్రుణ్ణి ఈ ప్రకారంగా అడిగాడు. మహానుభావ శుకదేవ, ఇప్పుడు నాకు ఈ విషయం వివరించి చెప్పండి. ఈ ప్రపంచంలోని మానవుడు భరింపరాని బాధలతో నిండిన నానావిధ నరక కూపాలలో పడిపోకుండా సుఖంగా జీవించే మార్గం ఏదైనా ఉందా? ఉంటే దానిని నాకు విశదీకరించండి. అప్పుడు శుకమహర్షి రాజుతో ఇలా అన్నాడు. రాజా, మనస్సు, వాక్కు, శరీరం అనే ఈ మూడింటిని త్రికరణములు అంటారు. ఈ మూడు సమైక్యంగా ఉండి పనిచేయాలి. అటువంటి త్రికరణ శుద్ధి లేని మానవుడు ఎన్నో పాపకర్మలు చేస్తాడు. ఆ పాపాలకు ప్రతిక్రియలు చేయకుండా చనిపోయిన ఆ మూర్ఖుడు నరక కూపాలలో పడి నానా బాధలు అనుభవిస్తాడు. అందుచేత తనలోని ప్రాణశక్తి ఆరిపోకముందే, తన దేహం పటుత్వాన్ని కోల్పోకముందే నిర్మలమైన మనస్సుతో పాపాలను పరిహారం చేసుకునే మార్గాన్ని అవలంబించాలి. తెలివిగల వైద్యుడు రోగాలకు మూల కారణాన్ని కనిపెట్టి దాన్ని చక్కబరచడానికి వైద్యం చేసి వ్యాధులను పోగొట్టిన విధంగా మానవుడు తన పాపాలకు హేతువును తెలుసుకొని కాలాతీతం కాకుండా దానిని నశింపజేసుకోవాలి.